Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 32వ అధ్యాయము మనం ధ్యానం చేద్దాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్లాయెను. నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పు నందును కొంటిని. నీవు నా పాపదోషములు పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములను పొరలిచ్చి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెను. నీ మీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రములనైనను కంచర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను అని భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. యెహోవాయందు నమ్మికయుంచువానిని కృప ఆవరించుచున్నది. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లాసించుడి. యథార్థ హృదయములారా, మీరందరూ ఆనందగానము చేయుడి. ఈ వచనములోని దాని భావము మీరు గ్రహించారా? ఎందుకంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని ఇక్కడైతే మనము స్పష్టముగా ఈ మాటల్లోని దాని భావము మనం గ్రహించగలుగుతూ ఉన్నాం. అంతేకాకుండా తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందిన నరుడు కూడా ధన్యుడంట. ఎందుకంటే దేవుడే క్షమించినప్పుడు ఆ యొక్క పాపముల నియమముల నుంచి మనల్ని విడిపించిన వారు ఎవ్వరూ లేరు అన్నప్పుడు దేవుడి హస్తం మనకు తోడుగా ఉంచి ఆయన రక్షించినప్పుడు ఆ కృప ఎంత గొప్పది. అట్లాగనే ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన కూడా మనం వింటూ ఉన్నాం. నేను మౌని అయి ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించుతున్నవి అని కూడా ఇక్కడ మొర్ర పెడుతున్నాడు. ఒక్కొక్క రోజు మనము కూడా అంత విధముగా వేదన పడుతూ ఉంటాము కదా. మనకి ఏదో ఒక శ్రమ సంభవించినప్పుడు మనము కూడా దాన్ని చూసుకొని ఒక్కొక్కసారి నలిగిపోతూ ఉంటాము, వేదన చెందుతూ ఉంటాము. అనేక సార్లు మనం ఆ యొక్క వేదనలో నుంచి మనము ప్రార్థిస్తూ కూడా ఉంటాం. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్లాయనయ్యా. నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకుంటేని యెహోవా సన్నిధిలో నా అతిక్రమములు కొందునయ్యా. అంటే ప్రతి ఒక్క పాపము కూడా దేవుడి సన్నిధిలో ఒప్పుకుంటున్నాడంట. దేవుడు కూడా అదే కదా చెప్తూ ఉన్నాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు దేవుని కనికరము పొందునంట. అదే ఇక్కడ ఈ వచనాల్లోని భావం అన్నమాట. దర్శనకాలమందు భక్తి గల వారందరూ కూడా నిన్ను ప్రార్థన చేయుదురు. అంతే కదా, విశ్వాసము ఉంటేనే దేవుడి మీద మనమైతే ఏదైనా ఒక శ్రమ, ఒక ఇరుకు, ఒక ఇబ్బంది, ఒక బాధ మన ఎంట వచ్చినప్పుడు ప్రభువా నీవే మమ్మల్ని ఆదుకున్న దేవుడవు నాయన, మా ఆశ్రయ దుర్గము నీవే ప్రభువా అని విశ్వాసముతో మనం ప్రార్థన చేస్తాం. అంతేకాకుండా జల ప్రవాహం పొర్లు వచ్చినట్లు నిశ్చయముగా వెంట మన మీదకి రావంట. ఎందుకంటే మనం దోషములన్నీ కూడా దేవుడి సన్నిధిలో అవి ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినప్పుడు ఏ పాపము కూడా ఇక మన మీదకి రాదు అని చెప్తున్నాడు. అంతేకాకుండా మన దాగుచోటు దేవుడేనంట. మన ఆశ్రయము నుండి, మన శ్రమల్లో నుండి కూడా మనల్ని రక్షించేది దేవుడే. ఎందుకంటే మన ఆశ్రయము మన దేవుడే కాబట్టి మనం విమోచన జ్ఞానముతో ఆయన్ని మనం దేవుడైతే మనకు మనం ఎన్నుకోలేదు కానీ దేవుడే మనల్ని ఆ జగత్ పునాది వేయబడక మునిపే ఆయనలో భాగమైన మనల్ని అందరినీ కూడా ఆయన ఎన్నుకున్నాడు. కాబట్టి మనమైతే ఆయనకు ప్రార్థన చేస్తాం. విశ్వాసం ఉన్నప్పుడే కదా ఆయనకి ఇష్టకరంగా మనం జీవించగలుగుతాం. అంతేకాకుండా భక్తిహీనులైతే వేదన చెందుతారంట. ప్రతి విషయంలో వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారంట. వారి పాపముల్లో మూలుగుతూ ఉంటారంట. మనమైతే యెహోవాను బట్టి నీతిమంతులుగా మనం తీర్చబడ్డాం కదా.
ఎప్పుడైతే నలుగురిలో బహిరంగంగా మన దేవుడే నిజమైన దేవుడని సాక్ష్యం ఇచ్చి ఆయన నామమును బట్టి మనం రక్షణ తీసుకున్నప్పుడు, బహిరంగంగా అందరి ఎదుట మనమైతే ఆ దేవుణ్ణి ఒప్పుకున్నాం కాబట్టి, మనం ఆ దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాం కాబట్టి ఆయన కృప అంట మనల్ని ఆవరించి ఉంచిద్దంట. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించి ఉల్లాసించుడి అంటున్నాడు. అంటే సంతోష గానములతో మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించి ఆనందించేవారిగా ఉండాలంట. అంతేకాకుండా ఏ కపటము కూడా మన హృదయములో ఎంత మాత్రము కూడా ఉండకూడదంట. యథార్థమైన హృదయములతో మీరందరూ ఆనందగానము చేయుడి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ఏ కపటము కూడా మనల్ని పరిపాలించనీయకూడదు. ఏ దోషము, అసూయ, ఈర్ష్య అటువంటి ఏ చేదైన వేరులు కూడా మనలో ఏ మాత్రము దాచుకోకుండా మన యొక్క ప్రతి పాపము కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన కృప పొంది యథార్థమైన హృదయములు కలిగి మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలైతే ఎన్నడూ కూడా అవి ఆలక్ష్యము చేయబడవు. కానీ దేవుడైతే త్వరగా అంట మన యొక్క ఆర్తధ్వనులు, మన విజ్ఞాపనలు, మన మొర ఆయన ఆలకించి మన ప్రార్థనల కంట త్వరగా జవాబిస్తాడంట. ఎందుకంటే యథార్థంగా మీరు ఉల్లాసించండి అంటున్నాడు. సంతోష గానములు ఆనందముతో చెయ్యుడి అంటున్నాడు. అంతే కదా, మనం ఎల్లప్పుడూ కూడా యథార్థంగా దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలకు జవాబు వచ్చినప్పుడు ఆ సమస్యల నుంచి మనం పరిష్కరించగలిగిన దేవుడు మన దేవుడు ఒక్కడే కాబట్టి మనం ఆనందిస్తూ ఉంటాం. ఈ వచనాల్లోని భావం గ్రహించారా? గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.